అంటే దేవుని స్తోత్రం. ఇక్కడ వాక్యం చెప్పేటప్పుడు ఎవరన్నా సరే అది దేవుని చెప్పినట్టుగానే భావించాలి. ఎవరు కూడా మా కోసం చెప్తున్నారనే విషయాన్ని ఎవరు కూడా తీసుకోకూడదు. ఎందుకంటే మనలో ఉన్న పొరపాట్లను సరి చేసుకోవడానికి అద్దం లాంటి వాక్యం దగ్గర మనం వచ్చి ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మనలో ఉన్న లోపాలను సరి చేసుకోవాలి. దాని ప్రకారంగానే దేవుడు మాట్లాడుతున్నారు కాబట్టి ఎవరు కూడా వేరే రకంగా భావించవద్దు. ఈరోజు మనం నేర్చుకునే వాక్యం, దుష్టులకు ఎంత వాక్యం చెప్పినా మారరా అనే సందర్భాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఏంటండి? దుష్టులకు ఎంత వాక్యం చెప్పినా మారరా. నిజంగా చెప్పాలంటే నిజంగా నేనైతే ఒప్పుకుంటాను, దుష్టుల కిందే లెక్క అవుతున్నాను. ఎందుకంటే మనం ఎంత వాక్యం విన్నా సరే ఏదో సమయంలో మనం తప్పుడు అడుగు వేస్తూనే ఉన్నాం. మరి ఎంత వాక్యం చెప్పినా మా తప్పుడు అడుగు వేస్తామంటే మన దుష్టుల కిందే లెక్క కదండి. అందరూ దుష్టుల కిందే ఉంటున్నాం. దేవుని దృష్టిలో మంచి వారి కింద ఎవరు కూడా ఉండలేకపోతున్నాం. దానికి కారణం వాక్యాన్ని రాత్రి చెప్పారు దైవజనులు రాగానే. ఏమని చెప్పారు? యేసు ప్రభు గారు కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు కొన్ని లక్షల మంది వచ్చారు, కానీ వినేవారుగా ఉన్నారు, కానీ విన్న వాక్యాన్ని ఎవరు కూడా అనుసరించేవారు, వారిని వెంబడించేవారు ఎవరు లేరని చెప్పారు. మరి అంతవరకు అది ఎంత నిజం అంటే అందే నిజం. ఎందుకంటే చాలా మంది విన్నారు, లక్షలాది మంది. ఎంతమంది వెంబడించారండి? కొంతమంది, చాలా తక్కువ మందే వెంబడించారు. నేటి క్రైస్తవులు కూడా అలాగే ఉన్నది. ఆయన్ని వెంబడించేవారు చాలా తక్కువగా ఉన్నారు. వింటున్నారు, సభలు పెడుతుంటే లక్షలాది మంది సభలకు వస్తున్నారు, మీటింగ్లు పెడుతుంటే లేదా ఉపవాసాలు కూడికి పెట్టినా ఏ కూడికలు పెట్టినా సరే జనం వస్తున్నారు. కానీ ఆయన వెంబడించేవారు మాత్రం చాలా తక్కువ ఉంటున్నారు. నిజంగా మరి ఈరోజు మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకుని నిజంగా ఎంత మనం నిజంగా దేవుని వాక్యం చెప్తూ మారతలేదని మన హృదయాలు నిజంగా ప్రశ్న చేసుకోవాలి. ఎందుకంటే మరి ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయం 11వ వచనం చదువుదాం ఒకసారి.
దుష్క్రియకు తగిన శిక్ష
దుష్క్రియకు
తగిన శిక్ష
తగిన శిక్ష
శీఘ్రముగా
శీఘ్రముగా
కలుగకపోవుట చూచి
కలుగకపోవుట చూచి మనుష్యులు భయము విడిచి
మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా
హృదయపూర్వకముగా
దుష్క్రియలు చేయుదురు.
దుష్క్రియలు చేదురు. ఇక్కడ వాక్యం మీకు ఎంతమందికి అర్థమైందండి? చేతులు ఎత్తండి ఈ వాక్యం అర్థమైన వాళ్ళు. ఎవరికి అర్థం అవ్వలేదా? దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రంగా కలిగిపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తారు. నిజంగా దుష్క్రియ కంటే ఒక శిక్ష ఏదైనా చేశారా, ఒక మనిషి ఏదైనా అపరాధం చేశారనుకోండి, ఎలా ఉండాలంటే నిజంగా మనిషి మళ్ళీ మళ్ళీ పాపం చేయకూడదంటే నిజంగా కంటితో పాపం చేస్తే ఆ కన్ను వెంటనే పోవాలి, కాలుతో పాపం చేసినా కాలు వెంటనే ఇరిగిపోవాలి, చేతితో పాపం చేస్తే చెయ్యి వెంటనే ఇరిగిపోవాలి. అలాగంటే ఎవరైనా పాపం చేస్తాడండి మళ్ళీ? దేవుడు అలా చేయట్లేదు, ఎందుకంటే ఆయన ప్రేమమూర్తి. అలా చేయట్లేదు కాబట్టి ఏమవుతున్నారంటే అందరూ కూడా మనుషులు హృదయపూర్వకముగా దుష్క్రియలు చేస్తున్నారు, చాలా ఇష్టంగా చేస్తారండి. దుష్క్రియలు చేసినప్పుడు కూడా భయంతో ఎవరు చేయట్లేదు, హృదయపూర్వక చాలా ఇష్టంగా తప్పులు చేస్తున్నారండి ఈ లోకంలో. అలా లేరండి. ఎవరైనా సరే తప్పు చేసేటప్పుడు ఆలోచిస్తారండి, అది ఏమనుకుంటే మనసులో అది చేసేస్తున్నాడు అంతే. నిజంగా ఆలస్యం అమృతం విషయం అన్నట్లు తప్పులు చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ నేనైనా మీరైనా అందరూ కూడా గుర్తించుకోవాలి. దేవుని మనసు ఆయన ఎలాంటి వారండి? నిజంగా ప్రేమమూర్తి. ఒక తప్పు చేసినా నిన్ను క్షమిస్తూనే ఉంటున్నాడు దేవుడు. నిజంగా ఆ శిక్షకి వెంటనే మనకేమి కూడా పడట్లేదు. ఎందుకంటే మన నిజంగా ఏదో ఒక రోజు పాపం చేస్తూనే ఉంటున్నాం, ప్రతిరోజు లెగ్గానే ఏదో ఒక పాపం చేస్తూ ఎవరో ఒకరు మనసులో తిట్టుకోవడం కానీ, దూషించడం కానీ, లేదా మొహం చూపు చూడడం కానీ, అన్యాయంగా మాట్లాడడం కానీ, దైవజనుల గురించి దుష్క్రియలుగా మాట్లాడుకోవడం కానీ, ఇలా ఎవరొకరు ఏదో చేస్తూనే ఉంటారు. కానీ ఆ చేసినప్పుడు నీ అంటే నీ నోరు పడిపోతే ఎలా ఉంటుంది? మన్నాడు ఏదైనా పని చేత అయ్యి బాబోయ్ ఇవాళ నోరు అడిపోయింది, రేపు పొద్దున్న చేత కాలు అడిపోతాను భయం ఉన్నదండి ఎవరిలన్నా. దేవుడు ప్రేమమూర్తి కాబట్టి నువ్వు ఎన్ని తప్పులు చేసినా రాసుకుంటూనే వస్తున్నాడు అండి. ఆయన దీర్ఘశాంతంతో ఆయన ఇంకా రాసుకుంటూనే వస్తున్నాడు తప్ప నిజంగా ఎవరికి కూడా ఏమి జరగట్లేదు. నిజంగా దేవుడు మనల్ని ఎంత ఫ్రీడమ్గా వదిలేశారండి, మనల్ని ఎంత ఫ్రీడమ్గా ఉంచారండి దేవుడు తెలుసండి. ఆయన భూమి మీద మనల్ని పంపించి ఎంత ఫ్రీడమ్గా వదిలారంటే అంత ఫ్రీడమ్గా వదిలారు. నిజంగా ఏదెను తోటలోనే చూసుకుని మీ అందరికీ తెలిసిన విషయం అది. ఎన్నోసార్లు ఈ సందర్భాన్ని మనం విన్నాం కూడా. ఏదెను తోటలో కూడా ఆయన్ని ఎంత ఫ్రీడమ్గా ఆ ఆదాము హవ్వను వదిలేశారండి. అన్ని సమస్తము కూడి అన్నంగా ఉంచి హ్యాపీగా బ్రతకంటే ఎంత ఫ్రీడమ్గా వదిలేశారు. ఒకే ఒక మాట చెప్పాడు, మంచి చెడ్డ తిన ఆ ఫలాలు తినొద్దని చెప్పాడు, అన్నీ తినమని చెప్పాడు. కానీ మనిషి ఏం చేశాడండి? ఏ చేయొద్దన్నాడో అదే చేశారు. కానీ ఆయన తల్లి పిండంగా ఉన్నప్పుడు మన కన్నులు చూస్తున్నాయని మన వాక్యం ద్వారా నేర్చుకున్నాం. కానీ ఆయన నువ్వు ఆ తప్పు చేస్తాడు కూడా నేను చూస్తున్నాడు. ఎరా చెప్తారు వెళ్ళకు, ఆగు, నేను తినొద్దని చెప్పాను కదా అని అనొచ్చు. కానీ ఎందుకని మనకు వదిలేసాడు? మన ఫ్రీడమ్నే మనకి వదిలేసాడు. ఆ విషయాన్ని మనం ఎవరైనా గ్రహించుకోగలుగుతున్నామా? ఇప్పుడు కూడా లోకంలో అన్ని మంచిగా మనకి ఎన్నో ఇచ్చాడు. తప్పు తోవప్పుడే మనం అయిపోయాయి, మనం అప్పుడులాగా ఇప్పుడు కూడా మనం పరుగులు ఎడుతున్నాం. ఎంత ఫ్రీడమ్గా ఉన్నా సరే, మనం దేవుడు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా సరే మన తప్పుల వైపుకే ఏది చేయకూడదు అంటున్నాడో, పాపం వైపుకి, లోకం వైపు చూడొద్దంటే ఆ లోకం వైపుకే మనం చూస్తున్నాం నిజంగా. మరి అవునా కాదా? ఇది అందరూ కూడా తెలుసుకున్నారు కదా.
ఎప్పుడు కూడా మనం తప్పులు చేస్తూనే ఉంటున్నాం. ఆయన మన తప్పులు ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉంటాడు. కానీ ఇది అనుకూలంగా తీసుకుని మానవుడు ఇంకా దుష్క్రియలు చేస్తూనే ఉంటున్నాడు. మరి ఒక సహోదరుడి పట్ల ఒక సహోదరుడు తప్పు చేస్తున్నాడు, ఎన్నిసార్లు క్షమించమన్నాడు దేవుడు? చెప్పండి, ఏమండి చెప్పాలి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21వ వచనం.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి,
ఆ సమయమున పేతురు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు
ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన యెడల
నా ఎడల తప్పిదం చేసిన ఎడల
నేను ఎన్ని మార్లు
నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను?
అతని క్షమింపవలెను? 7 మార్లు మట్టుగా
7 మార్లు మట్టు కానీ అడిగాడు.
అడిగాను.
ఎందుకు అడిగాడంటేనే, ఒకసారి యేసు ప్రభు గారి దగ్గరికి వెళ్ళి పేతురు గారు, ప్రభువా, నా సహోదరుడు తప్పు చేసిన ఎడల ఆయన నేను ఎన్నిసార్లు క్షమించాలంటే 7 మార్లు మట్టు కానీ అడిగాడు. కానీ ఆ మాట ఎందుకు అడిగాడు ఆయన? సామెతల గ్రంథంలో కూడా ఒకసారి వద్దాం అలా గురించి. ఒకసారి సామెతల గ్రంథము 24వ అధ్యాయము 16వ వచనం.
నీతిమంతుడు
నీతిమంతుడు
7 మార్లు పడినను
7 మార్లు పడినను తిరిగి లేచిన.
తిరిగి లేచును.
చాలమ్మ. ఇక్కడ మనం బైబిల్ లింక్ అంటే అక్కడ ఇక్కడ కూడా మనం చూడాలని ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. మరి నిజంగా ఈ వచనాన్ని గుర్తుపెట్టుకునే పేతురు గారు ఈ మాట అడిగాడని మనం కూడా తెలుసుకోవాలి. ఏమన్నారండి? నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును.
7 తిరిగి లేచు.
22 చదువు, మత్తయి సువార్త 22వ వచనం చదువుదాము. ఇప్పుడు
7 మార్లు మట్టుగా అని అడిగాను.
7 మార్లు మట్టుగా అడిగాను.
అందుకు యేసు అతనితో ఇట్లనెను,
అందుకు యేసు అతనితో ఇట్లనెను,
7 మార్లు మట్టుకే కాదు,
7 మార్లు మట్టుకే కాదు,
70 ఏళ్ల మార్లు మట్టుకని
75 ఏళ్ల మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను.
నీతో చెప్పుచున్నాను.
అంటే ఏంటండి, చచ్చిపోయేదాకా మనం తప్పులు నాకు క్షమించా. మనిషి ఆయుష్ ఎంత అండి? 60, 70. అంటే చచ్చిపోయే వరకు కూడా ఆయన మన తప్పులు క్షమించనే ఉన్నాడు. ఆ విషయాన్ని మనం గ్రహించుకోవటం లేదు. ఆయన మన ప్రతి తప్పును కూడా ఆయన అందంగా నోట్ చేసుకుని ఉంటున్నాడు. 1, 2, 3, 10, 1000, లక్ష, 2 లక్షలు అన్నీ ఆయన రాసుకుంటూనే ఉంటున్నాడు. కానీ తీర్పు అన్నా నీకు నాకు అక్కడ తీర్పు ఉంటుంది. ఈ విషయాన్ని ఎవరు గ్రహించట్లేదు. నేను ఎన్ని తప్పులు చేసినా బాగానే బ్రతుకుతున్నాను అనుకుంటున్నారు. కానీ ఇది ఎవరి ప్రేమ వల్ల? దేవుని ప్రేమ వల్ల బ్రతుకుతున్నావు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా సరే ఆయన చెప్పాడు, ముందే చెప్పాడు, బాబు నీతిమంతుడు ఒకసారి పడి 7 మార్లు పడిపోయినా లేచాడు, కానీ నువ్వు క్షమించవలసింది ఎంతవరకు అని చెప్తున్నాడండి దేవుడు? 70 సంవత్సరాల వరకు అని చెప్తున్నాడండి. మరి నీతిమంతులు పడిపోతే నిజంగా తిరిగి తిరిగి లేస్తాడు. కానీ మనం కూడా ఎంత పాపినైనా సరే ఆయన క్షమించమని అడుగుతున్నాడంటే అలాంటి ప్రేమమూర్తిని మనం గ్రహించకుండా ఈ లోకంలో నుండి లోకంలోనే తిరుగుతుండి ఎంత వాక్యాన్ని చెప్పినా సరే, దైవజనులు ఎన్ని వాక్యాన్ని వివరించినా సరే ఇంకా దుష్టుల్లోకి వెళ్ళిపోతున్నాం, కానీ మనం మారట్లేదు. మరి మారకపోతే రేపు పొద్దున్న నిత్య నరకానికి వెళ్ళిపోతే ముందుగా దైవజనులకి బాధ, తండ్రికి బాధ. ఈ బాధను ఎవరన్నా అర్థం చేసుకుంటున్నారా? ఎవరు అర్థం చేసుకోవటం లేదు. ఏదన్నా అన్నారంటే నన్ను అంటున్నారు, నన్ను తిడుతున్నారు అని. విచిత్రం ఏంటంటే దైవజనుల మీద కోపం మీద దేవుడు దూరం చేసుకుంటున్నారు. ఇది చాలా విడ్డూరంగా ఉంది చాలా చోట్ల. దైవజనులు ఎందుకు చెప్తున్నారు? మన సన్మార్గంలో నడిపించడానికి కదండి. ఒక తండ్రి కొట్టి తిడితే సాయంత్రం అందంగా ఇంటికి వెళ్ళిపోతావు, ఒక దైవజనుడు మందలిస్తే మట్టికి నువ్వు చర్చికి రావా? ఇదే నన్ను నేర్చుకున్నది. దేవుని వాక్యం ఎంత చెప్పినా మారరా అంటే ఇదే అర్థం. మరి దేవుని వాక్యాన్ని ఎంత ఎలా వింటున్నావు? తండ్రి తిడుతుంటేనే సాయంత్రం అందానికి కొట్టినా సరే మరి సాయంత్రం నాకు భోజనం చేస్తావు ఇంటికి వచ్చి అందంగాను. ఒక దైవజనుడు మరి నువ్వు పరలోక రాజ్యం కోల్పోతావని మందలిస్తే మట్టుకి నువ్వు మందిరానికి మానేస్తావా? చాలా చోట్ల ఇదే జరుగుతుంది. నువ్వు మందిరాన్ని మానేస్తే ఎవరిని నష్టం? నువ్వే దుష్టత్వంలోకి వెళ్ళిపోతావు. మరి దుష్టత్వంలోకి వెళ్ళిపోయి మొత్తానికి నువ్వు భ్రష్టుడు అయిపోయి పరలోక రాజ్యాన్ని కోల్పోతావు. ఆ దైవజనునికి ఇష్టమా? దేవునికి ఇష్టమా? ఇది ఎవరు గ్రహించలేకపోతున్నారే. ఎంత వాక్యం అన్నా దుష్టులుగా మారరంటే అర్థం ఏంటి? ఇదే. ఎంత వాక్యాన్ని బోధిస్తున్నా సరే మనం మన కోసం చెప్తున్నారు. అర్థం లాంటి వాక్యం మనలో తప్పులు ఉంటే, ముఖం మీద మచ్చ ఉందా అంటే అర్థం చూసుకుంటాం, మచ్చ కనపడుతుంది తుడుచుకుంటాం. దేవుని దగ్గర వాక్యానికి వచ్చి మనలో ఏమన్నా మచ్చలు ఉంటే దేవుని దగ్గర వచ్చి కడుక్కోవాలి మన పాపాలని. అంతే కదండి మనం అందరికీ వస్తున్నది. ఇంటికాడ ఉండొచ్చు కదా ఎవరు గారు. గమనించిన ప్రియమైన దేవుని సంగమా, ఒకసారి అది నిజంగా సామెతల గ్రంథంలో అయితే ఏ నీతిమంతుడు ఒకసారి పడిపోయి 7 మార్లు పడినా సరే లెగిస్తా అంటున్నారు. కానీ మత్తయి సువార్త పాత నిబంధనకు వచ్చేటప్పుడు, కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి దేవుడు ఏమంటున్నాడంటే 70 ఏళ్ళైనా సరే నువ్వు క్షమించాలి అంటున్నారు. మనలో ఎంతమందిలో క్షమించే గుణం ఉన్నదండి? అసలు ఎవరన్నా మనం క్షమిస్తున్నామా? మందిరానికి వస్తున్నాం, దేవుని వాక్యాన్ని అంటున్నాం, ఇరుగు పొరుగు వారితో గొడవ పెట్టుకుంటే వారిని నిజంగా నువ్వు లోబడి వారికి సరేనమ్మా నా తప్పైనా సరే సరే నువ్వు ఎలాగంటే అలా కానీ అని యేసుప్రభులాగా నీలో నెమ్మది ఉన్నదా? క్షమించే హృదయం ఉన్నదా నీలో నాలోను? లేనప్పుడు మనం క్రైస్తవులని చెప్పుకోవడానికి ఎందుకండి? మనిషికి బ్రతుకాలం అంతా కూడా ఏమంటున్నారు దేవుడు? మనిషి బ్రతుకాలం అంతా కూడా క్షమించమని దేవుడు చెప్తున్నాడు. ఒకసారి ఆ కీర్తన గ్రంథము 90 అధ్యాయం 10వ వచనం స్పీడ్గా.
మా ఆయుష్కాలము 70 సంవత్సరాలు.
మా ఆయుష్కాలము 75 సంవత్సరాలు.
అధిక ఫలమున్న యెడల
చాలమ్మ చాలు. ఇక్కడ కూడా దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తాడు. మన ఆయుష్కాలం ఎంత అండి?
70 సంవత్సరాలు.
70 సంవత్సరాలు. ఈ 70 సంవత్సరాల్లో ఎందుకండి మనం బ్రతికితే 70 సంవత్సరాలు, లేదంటే నిజంగా ముందే ఏదన్నా అవుతే ముందే పోతాం, దేవుడు తీసుకెళ్తే ముందే వెళ్ళిపోతాం. ఈ లోకంలో దేవుని వాక్యాన్ని వినకుండా దుష్టులుగా మారిపోతాం ఎందుకంటే మనం దేవుని వాక్యాన్ని విని నువ్వు మారి మనసు పొంది అనేక ఈ లోకంలో నశించిపోతున్నారు. వారు అందరినీ రక్షించాలని తపన ఎవరికన్నా ఉన్నదండి? ఎవరికీ లేదు అటువంటి తపన. అటువంటి తపన లేకుండా కోపాలు, మనసులో మనోభావాలు ఏవో పెట్టేసుకుని ఏదో వచ్చి ఇక్కడ అలా కూర్చుని మౌనంగా, ఎందుకంటే దేవునికి ఇది ఇష్టం. అది ఆయన మందిరానికి ఎలా రమ్మన్నాడండి? సంతోషంగా రావాలి. ఆయన ఎలా ఆరాధించాలండి? సంతోషంగా ఆరాధించాలి. ఎవరు ఆరాధిస్తున్నారు సంతోషంగా? మనసులో ఏదో పెట్టుకుని ఇక్కడ ఇంటూ మన దేవుని వాక్యం మనసులోకి వెళ్తుందండి. ఈ వాక్యం లైవ్ చూసే వారికి కూడా చెప్తున్నాను, నా ఫ్రెండ్స్ కూడా, అలాగే క్రైస్తవులు కూడా చెప్తున్నాను ఈ మాట. దేవుని వాక్యం వింటున్నామంటే మనం సంపూర్ణంగా రావాలి, ఆయన సంతోషగానంతో ఆయన్ని ఉత్సహించాలి. అలాగే ఎవరు చేస్తున్నారండి ఈ లోకంలో? ఎంత వాక్యం ఉన్న దుష్టులుగానే ఉంటున్నారు కానీ ఎవరన్నా మారుతున్నారండి? ఎంత వాక్యం చెప్పినా వాక్యాన్ని మారాలండి. ఎవరైనా ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజు కాకపోతే మారాలి. మారి అనేక మందిని మార్చాలి, అనేక మందిని మారు మనసులో పొందేలాగా మనం చెయ్యాలండి. ఎవరన్నా చేస్తున్నామండి ఇలాగా? నిజం జీవితకాలం తప్పు చేసిన క్షమింతానే ఉండాలి. తీర్పు నిజంగా ఎవరి మీద కోపడకూడదండి. నిజంగా ఒకప్పుడు నేను చాలా ఎక్కువగా కోపడేవాడిని, చాలా మంది మీద, పేషెంట్ల మీద కూడా కోపడేవాడిని. ఎందుకంటే వాక్యాన్ని నేర్చుకున్న అనుభవం ద్వారా, అనుభవ జ్ఞానం ద్వారా, దేవుని జ్ఞానం ద్వారా కోపాన్ని నేను తగ్గించుకుంటూ వచ్చాను. అయినా ఇంకా నేను తగ్గించుకో. ఇప్పుడు ఎందుకంటే కడ వరకు మనం 70 ఏళ్ళ వరకు కూడా దేవుని క్షమించమని అడగాలి. ఎప్పుడు కూడా ఆయన ప్రాధేయపడి ఉండాలి, ఎప్పుడు ఆయన ఆయనకునే ఉండాలి. ఎప్పుడు మనలో సాతాను ప్రవేశించి మనలో కోపరగిలు చేస్తాడో తెలియదు. ఎప్పుడు మన హృదయంలో వాక్యం అనేది ఉంచుకుంటే సాతానికి మనం చోటు ఇవ్వకూడదు. ఆ హృదయంలో ఆయనకి మనం చోటు ఇవ్వకూడదండి అసలు. ఎప్పుడు మన వాక్యం దేవుని హృదయాల్లో, మన హృదయంలో దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా నింపుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి మళ్ళీ చదువుతాం ప్రసంగి 8:11.
దుష్క్రియకు తగిన శిక్ష
దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రంగా కలిగిపోవడం చూచి మనుషులు భయం విడిచి
శీఘ్రముగా కలగపోవడం మనుషుల భయమును విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు.
హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తున్నారంటే, నిజంగా ఒక తప్పు చేసిన వాడిని ఇప్పుడు నిజంగా ఎవరన్నా ఒక తప్పు చేశారనుకోండి, సంఘంలో అన్నా సరే ఇంటిగా అన్నా సరే, వారిని వెంటనే శిక్షించకపోతే వారు ఇంకా భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతారండి. నువ్వు ఆదివారం సన్నిధి రావట్లేదా అడగకూడదండి. అమ్మ ఆదివారం నాడు ఎందుకు రావట్లేదు, శుక్రవారం ఎందుకు రావట్లేదు, మంగళవారం ఎందుకు రావట్లేదు, శనివారం నాడు పరిచయ ప్రార్థన ఎందుకు రావట్లేదు అని అడగడానికి అర్హత లేదండి దైవజనులకి.
ఆ శిక్షణ అది శిక్ష కింద భావింస్తే ఎలాగండి? మీరు తృప్తి వెళ్ళిపోకూడదనే కదా. ఎవరు వాక్యం చెప్పినా ఎవరే చెప్పినా మీరు సన్మార్గంలో నడవాలనే కదా. నిజంగా అలాగా నిజంగా అడగకపోయారు, ఈ వారం అడగకపోయారు అనుకోండి, రెండో వారం మళ్ళీ మానేస్తారు. అలాగా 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 విశ్వాసంలో సన్నగిలిపోతారు. అడగకపోతే మళ్ళీ నష్టమే కదండి. నిజంగా ఒక కుర్రాడు తప్పు చేశాడు అనుకోండి, ఒక చాలా చిన్నప్పుడే ఖండించకపోతే పెద్ద కొద్ది ఏమవుతాడండి? నిన్నే కొట్టి లెవెల్కి వాడు వస్తాడు. అలాగే ఎవరన్నా చిన్న తప్పు చేస్తే, తప్పు అంటే ఏంటండి? వాక్యం దేవుని మందిరాన్ని మానేయటం కూడా తప్పే. తప్పు మరి తప్పుగా అడగడం కూడా తప్పు అంటే ఎలాగండి? చూడండి, ఉదాహరణ చెప్పాలంటే చిన్నప్పుడు ఒక పిల్లాడు స్కూల్ నుంచి సెకండ్ క్లాస్ జరిగే పిల్లాడు స్కూల్ నుంచి అందంగాను పెన్సిళ్ళు, పెన్నులు, పుస్తకాలు అన్ని కొట్టుకొచ్చి చూడండి, సాయంత్రం బ్యాగ్లో ఫుల్గా పెట్టుకుని చూడండి. అమ్మమ్మ ఎంత సంతోషంగా ఎవరే బయలు తెచ్చేస్తున్నారు అన్ని ఇంటికి అని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేదట. ఆడికి చిన్నప్పటి నుంచి ఆ తల్లి మందలించలేదు, శిక్షించలేదు, గద్దించలేదు. అది తెస్తుంటే చాలా హ్యాపీగా వెళ్ళిపోయింది. ఇంట్లో ఓ పుస్తకాలు ఓడిపెట్టేస్తున్నాడు, పెన్లన్నీ ఓ పోగొట్టేస్తున్నాడు, బాగా రాసి పోగొట్టేస్తున్నాడు. వాళ్ళ అమ్మ అనుకుంటుంది, అబ్బా బలి తెచ్చేస్తున్నాడు నా కొడుకు అనుకుంటున్నాడు. నెమ్మది నెమ్మదిగా ఏం చేశాడు, అలాగా చిన్న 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 గజ దొంగ అయిపోయాడు. గజ అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఊరుకుంటుందా? దొరికాడు, జైల్లో పెట్టారు, బాగా మర్డర్లు చేసి తాగి వెళ్ళిపోయాడు, ఉరిశిక్ష చేశాడు. ఉరిశిక్ష చేసిన తర్వాత చాలా మంది అడుగుతుంటారు, నీ చివరి కోరిక ఏంటని అడుగుతారు. ఎవరు అడుగుతారండి? అందరికీ తెలిసింది ఇది. చివరి కోరిక ఏంటంటే నీకు బలం కావాలా, లేదా బిర్యానీ కావాలా, మంచి ఏదన్నా ఐటమ్ ఏమైనా కావాలని అడిగితే వాడు ఏమన్నాడంటే, మా అమ్మను ఒకసారి పిలిపించండి అని చెప్పాడు. మా అమ్మను ఒకసారి జైలుకి పిలిపించమని చెప్పాడు చివరి కోరిక ఏంటంటే. వాళ్ళ అమ్మ, అయ్య బాబు నా కొడుకు అయితే ఇంకా చాలా పెద్ద నీది ఏదో దొంగిలించి ఉంటాడో, అది ఎక్కడ పెట్టారో దాసేయడని దాసి ఉంటాడో చెప్పడానికి కేకేస్తాడు అన్నది. వాళ్ళ అమ్మ దగ్గర తీసుకొచ్చారు, జైలర్ దగ్గర తీసుకొచ్చారు. అమ్మ నువ్వు దగ్గర రా అని చెవు దగ్గరగా పెట్టమన్నాడంట. చెవు దగ్గరగా పెడితే చెవు మొత్తం కరిచేసాడు, చెవు మొత్తం తీసేటాడు, కరిచేసాడటండి. ఒక తప్పు చేసి ఆల్రెడీ శిక్షలో ఉన్నాడు అంటే జైల్లో ఉన్నాడు. అదేంటారు మీ అమ్మ చెవు కొరికేసావంటే, నేను ఎలా కారణం, నేను మారడానికి కారణం మా అమ్మాయినండి, ఆ కసి తీరగా మా అమ్మ చెవు కొరికేసాను అన్నాడు. ఎందుకంటే పాడైపోయిన తర్వాత ఎన్ని ఏదో సామెత ఉంటది, కాలిపోయిన తర్వాత చెయ్యి పెట్టుకున్నట్టుగా ముందు నుంచి కూడా కుర్రాడిని అందంగా దేవునిలో పెంచకుండా, మంచి బుద్ధులు చెప్పకుండా వదిలేసిన లాస్ట్లో ఆ స్థితికి వెళ్ళిపోతుంది. ఎలాగంటే మనం కూడా అంతే కదండి. మీరు దుష్టత్వంలోకి వెళ్ళిపోకూడదు అన్న పరలోక రాజ్యం వెళ్ళాలి కదండి దైవజనులు చెప్పేది. లాస్ట్లో ఏమవుతుంది? పరలోక రాజ్యం కోల్పోతుంది, నిత్యనరకంలో మారిపోతుంది. అప్పుడు ఎడుతామా నువ్వు నేను అందరూ ఎడుతాం అప్పుడు, అయ్యా ఆ రోజు దైవజనులు నన్ను మందిరాన్ని మానొద్దన్నారు, వాకింగ్ పట్ల శ్రద్ధ కలిగి ఉండమన్నారు, దేవుణ్ణి ఆనుకుని ఉండమన్నారు, మంగళవారం సన్నిధి పోకూడదన్నారు, శుక్రవారం పోకూడదన్నారు, శనివారం నాడు పరిచర్యలు పోకూడదు, అన్ని పోగొట్టుకుని ఈ రోజు నేను ఇక్కడ ఎడుతున్నానని అప్పుడు ఎడితే లాభం ఉందండి?
ఉందా? ఎవరికి లాభం ఉండదండి. ఇవన్నీ కూడా చెప్పేటప్పుడు చాలా బాధాకరంగా ఉంటాయండి. ఎందుకంటే అది అనుభవించినాక మనం చేస్తేనే మనకి తెలుస్తుందండి నిజంగా. మరి నిజంగా పిల్లలు పాడవడానికి కారణం చెప్పాలంటే తల్లిదండ్రులే కారణం. నేను చెప్పాలంటే చాలా చోట్ల చూస్తాం, పిల్లలు పాడవడానికి ముందు కారణం తల్లిదండ్రులు. నిజంగా చిన్నప్పటి నుంచి మందలిస్తే ఆ స్థితికి ఎవరైనా వెళ్తారండి? ఎవరు వెళ్ళరు. సెల్ ఫోన్ అడిగితే స్పాట్లో కొనిచ్చేస్తున్నారు. ఇప్పుడు సెల్ ఫోన్ కొని అడిగితే అంటే స్పాట్ రాత్రి చూసాం కదండి మనం, షార్ట్ ఫిలిం చూసాం కదండి, అన్నీ కూడా వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్ వేస్ట్ అంతా సెల్ ఫోన్లోనే ఉంటుంది. నిజంగా డ్రెస్ ఏమన్నా అడిగారు ఇంకో లేటెస్ట్ డ్రెస్లు ఏమన్నా ఉంటే డ్రెస్ అడగగానే అది కొనమాకపోతే ఏమన్నా అయిపోతాడని అన్ని వాటిల్లో కూడా తల్లిదండ్రులనే చెడిపోయేలా పిల్లలు చేస్తున్నారు. నిజంగా ఎన్ని తప్పులు చేసాం. ఒకసారి కీర్తన గ్రంథము 10వ అధ్యాయం 6వ వచనం ముగించేసుకుందాం.
మేము కదల్చబడము,
మేము కదల్చబడము, తరతరముల వరకు
తరతరముల వరకు ఆపద చూడము
ఆపద చూడము అని
అని వారు తమ హృదయములలో అనుకుందురు.
వారు తమ హృదయంలో అనుకుంది. నిజంగా అనుకుంటారంటే మనం ఇక ఎన్ని తప్పులైనా చేసేస్తున్నాం కదా, ఎన్ని దుష్క్రియలైనా చేసేస్తున్నాం కదా, మనకి ఇంకా ఏం అవ్వదు, మనకి మేము కదల్చబడం, తరతరాల వరకు ఇలాగ అందంగా బ్రతికేస్తాం అనుకుంటున్నారు. నిజంగా చూడండి, మొన్న చైనా ఎలాంటి భూకంపం వచ్చిపోయిందండి, ఎలాంటి వరదలు వచ్చిపోయినాయండి, ఎలాంటి భూకంపాలు వస్తున్నాయండి. మనకు లేదైనా మనం ఎంత డేంజర్లో ఉన్నామో తెలుసండి. దేవుని కృపను బట్టి, ఆయన దయని బట్టి మనం బ్రతుకుతున్నాం అంతే. నిజంగా ప్రపంచం అంతా భూకంపాలతో అతలాకుతలం అయిపోతుంది. మనం ఎలా ఉన్నామంటే దేవుని కృప వల్ల మనం ఎప్పుడైనా ఆలోచించగలుగుతున్నామండి? ఎవరన్నాను ఆలోచించగలిగితే మనసులో అటువంటి ఆలోచనలు వస్తాయని మనకు మందిరాన్ని మానేయాలి అనే స్వభావం మనలో కలుగుతుందండి ఎవరికైనాను? ఎవరికి కలగదు. ఒకసారి అలాగే కీర్తన గ్రంథము 50 అధ్యాయం 21 వచనం.
ఇట్టి పనులు నీవు చేసినను
ఎట్టి పనులు నీవు అంటే మనం దేవుడు అంటున్నాడు, ఇట్టి పనులు నువ్వు చేసినను.
నేను మౌనినై ఉంటిని.
ఆయన చాలా మౌనంగా చూస్తున్నాడండి అన్ని కూడా. మనం ఎంత ఎదవ పనులు చేసినా అంటే ఇలా మాట్లాడితే మనకు బాగా అర్థమవుతుంది. ఎంత దుర్మార్గ పనులు చేసినా, ఎంత పాప పనులు చేసినా ఏమన్నాడు దేవుడు?
నేను మౌని.
నేను మౌనేంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడినని నీవు అనుకుంటివి.
అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకొంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను
అయితే నీ కన్నుదులు ఎదుట నువ్వు చేసి పనులన్నీ నేను కూడా
నేను వరుసగా ఉంచి గద్దించెదను.
నేను వరుసగా ఉంచి నేను గద్దించేది. ఆయన మొత్తం నువ్వేం చేస్తున్నావు అన్ని కూడా ఆయన పిన్ టు పిన్ అన్ని కూడా రికార్డ్ చేస్తూనే ఉంటున్నాడు. నువ్వేమనుకుంటున్నావు?
ఎవరు చూడట్లేదు, నేనే చేస్తున్నాను అన్ని ఎవరు చూస్తారు, పిల్లి పాలు దగ్గర ఎవరు చూస్తున్నారు అనుకుంటున్నారు. అలాగే ఆ సామెతలాగే మనం కూడా భూమి మీద అన్ని చేస్తున్నాం, కెమెరా మనం అయిపోన్నదని మనం గ్రహించలేకపోతున్నాం. ఎప్పుడైనా సరే దేవుడు ఈ వాక్యాన్ని తల్లి పిండంగా ఉన్నాడు నా కన్నులు చూస్తున్నాయనే మాట మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి, ఏ తప్పు మనం చేయలేము, చేస్తామండి. నిజంగా ఆ వాక్యాన్ని మదిలో పెట్టుకుంటే నువ్వే తప్పు చేసినప్పుడైనా దేవుడు చూస్తాడు భయం ఉంటుందండి మనకు లేదా? ఆ వాక్యాన్ని మనం మర్చిపోతున్నాం. ఎంత వాక్యం విన్నా దుష్టులుగానే మారిపోతున్నాం. ఆడితే ఆ వాక్యం మనకు గుర్తుండలేదు, ఎన్ని తప్పులైనా ఈ భూమి మీద మనం చేసేస్తున్నాం. అవునా కదండి? కానీ దేవుడు అంటున్నాడు, నేను అన్ని మౌనంగా ఉంటున్నాను అనుకుంటున్నావు కదా, అన్ని వరుస క్రమంలో రాస్తున్నాను, నీకు తొక్క తీసేస్తాను, పైకి వచ్చిన తర్వాత నిన్ను ఎక్కడ వేయాలో అక్కడ వేసేస్తానని దేవుడు మనకి చెప్తాడు. అలాగే చివరిగా యెషయా గ్రంథము 26 అధ్యాయం 10వ వచనం.
దుష్టులకు దయచూపినను
దుష్టులకు దయ చూపాను,
వారు నీతిని నేర్చుకొనరు.
వారి నీతిని నేర్చుకున్నారు. నిజంగా మనం అందరం ఎవరండి నిజం చెప్పాలని దుష్టులమే, పరమ దుష్టులు మనం అందరం కూడా. ఆయన ఏమంటున్నాడు పాపం, దుష్టులకు దయ చూపినను మనం నీతి నేర్చుకోవట్లేదు.
వారు నీతిని నేర్చుకొనరు.
పాపం ఎంతో దయ చూపిస్తాడండి మన మీద ఆయన. నీతిగా ఉండండిరా బాబు, నీతిగా ఉండండిరా, నీతిగా బతకండిరా, నీతిని అనుసరించండి రా అంటుంటే ఆయన ఏమంటారు, దుష్టులకు ఆయన ఎంత దయ చూపించినా సరే నీతి మనం నేర్చుకుంటలేదు. అక్కడ క్లియర్ గా చెప్తున్నాడు దేవుడు ఇక్కడ, మీకు ఎంత దయ చూపించినా సరే మీరు నీతి నేర్చుకోవట్లేదు. అమ్మ చదువమ్మా.
వారు ధర్మక్షేత్రంలో
వా ధర్మక్షేత్రములలో నివసించినను దేవుడు మహాత్మ్యము ఆలోచింపక అన్యాయం చేస్తారు.
నివసించినను దేవుని మహాత్మ్యం ఆలోచింపక అన్యాయము చేయు.
నిజంగా ఆయన గొప్పతనాన్ని మనం ఎవరు కూడా గ్రహించలేకపోతున్నాం కాబట్టినే అన్ని తప్పులు చేస్తున్నాం. నిజంగా ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని మనం నిజంగా తెలుసుకుని ఎరిగితే ఎలాంటి తప్పులు చేస్తామండి మనం? వాక్యం ఎన్ని రోజులు నేర్చుకోవాలో మనం? అసలు ఎంతమందిని మనం మార్చాలండి? మనం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఎన్ని సంవత్సరం, రెండో సంవత్సరం అయిపోతుంది. ఎవరన్నా మార్చగలిగామండి ఒక్కరినైనా సరే? మనమే మారలేకపోతున్నాం, ఇంక ఎదుటి వారిని ఏం మారుస్తామండి మనం? ఎంత వాక్యం విన్నా సరే మనలో మార్పు రావట్లేదు. నువ్వు ఆపద ఉన్నప్పుడు మట్టికి నిన్ను ఆదుకోవని ఏమంటే దేవుణ్ణి అడుగుతావు. అలాగే ఆర్థిక పరిస్థితి ఉన్నప్పుడు ఏమో దేవుడు ఆదుకోమని అడుగుతావు. అన్యాయం అయిపోతున్నప్పుడు ఆదుకోమని అడుగుతావు. కానీ మనం దేవుని వాక్యాన్ని విని మట్టుకి మనం మారు మనసు పొందాం. ఎప్పుడు కూడా దేవుని దృష్టిలో దుష్టులుగానే ఉండిపోతున్నాం. ఇలా ఉంటే ఎలాగండి? ఈ వాక్యం నిజంగా ఇన్ని వాక్యాలు మనం తెలుసుకున్న దేవుని వాక్యం అంటే దేవుడు అండి. దేవుడు ఇన్ని మాటలు మనకు నేర్పించాడంటే ఈ రోజు నుంచన్నా మన దృష్టిలో దుష్టులుగా కాకుండా నీతిగా ఉండాలని, ఈ వాక్యం మీ హృదయాల్లో ఫలించాలని ప్రభు పేరు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అవకాశం ఇచ్చిన దైవజనులకు హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను.